ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో సభాపర్వం. నేను వచ్చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాల్సి వచ్చింది. ఈరోజు డైరెక్ట్ కంటిన్యూకి వెళ్దాం. నారదుడు ధర్మరాజును అడుగుతున్నాడు, మీన్ చెబుతున్నాడు, అడుగుతున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవడైనా దుర్బలుడు ఇది వరకు నీ చేత చంపబడకుండా బాధింపబడ్డవాడు ఇప్పుడు మంత్రాంగం వల్ల కానీ సేనాబలం వల్ల కానీ బలవంతుడై నీకు ఎదురు తిరగటం లేదు కదా. ఒకడు ఒకప్పుడు మనల్ని ఏదో చేయబోయాడు, సర్లే అని చెప్పేసి మనం వదిలేసాం. ఇంతలో వాడు బలవంతుడై మన దగ్గర ఉన్నటువంటి వారిని ఉపయోగించేసుకొని వాడు మనకి ఎదురు తిరుగుతుండలేదు కదా. అలా ఉన్నారా నీకు? నీ సామంతులలో ప్రధానులైన రాజులందరూ నీ యందు ప్రేమతో ఉంటున్నారా? నీ చేత గౌరవింపబడుతూ వారు నీ కోసం ప్రాణాలను సహితం అర్పించడానికి సిద్ధంగా ఉన్నారా? అన్ని విద్యలలోనూ ఆరితేరినటువంటి వారిని పరీక్షించి ఆ విద్వాంసుల్ని గౌరవిస్తున్నావా? బ్రాహ్మణులకు సాధు పుంగవులకు నీవు సేవ చేస్తున్నావా? నీకు ఎల్లప్పుడూ శుభాన్ని కలిగిస్తూ ఉండేవారికి దక్షిణలు ఇచ్చి గౌరవిస్తున్నావా? వారు నీ స్వర్గప్రాప్తికి మోక్షప్రాప్తికి కారకులు కదా. నీ పూర్వపురుషులు అందరూ మూడు వేదాలను ఆధారంగా చేసుకొని ధర్మాన్ని ఆచరించారు. ఆ ధర్మాన్నే నీవు ఆచరించడానికి నీ పూర్వులలాగా ప్రయత్నం చేస్తున్నావా? ధర్మాచరణకు అనుకూలమైన కార్యాలలో నీ మన ప్రవృత్తి నిలుస్తున్నది కదా. నీ రాజభవనంలో నీ కళ్ళ ఎదుట సద్గుణ గరిష్ఠులైనటువంటి బ్రాహ్మణులు మధుర పదార్థాలు, రసవంతమైన మృష్టాన్నాలు భుజిస్తున్నారా? భోజనం తర్వాత వారిని దక్షిణలిచ్చి సత్కరిస్తున్నావా? నీవు ఏకాగ్ర మనస్కుడివై వాజపేయం, పౌండరీకం మొదలైన యాగాలను నిండు మనసుతో ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నావా? నీ జ్ఞాతులను, గురువులను, వృద్ధులను, దేవతా పశులను, అశ్వత్థం మొదలైన పుణ్యవృక్షాలను, శుభకారకులైన బ్రాహ్మణులను ప్రతిదినం నమస్కరిస్తున్నావా? పుణ్యాత్మ, నీ మనసులో ఎప్పుడు దుఃఖానికి కానీ కోపానికి కానీ ఆశ్రయం ఇవ్వటం లేదు కదా. మంగళకరమైన వస్తువులను చేతిలో ఉంచుకొని నీ పరివారం నిన్నెప్పుడు విడిచిపెట్టక నీ ప్రక్కనే ఉండి సేవిస్తున్నదా? పుణ్యాత్మ, ఇప్పటి వరకు నేను చెప్పినట్లుగా నీ బుద్ధి ప్రవృత్తి ఉన్నాయి కదా. ఇటువంటి విధంగా ధర్మానికి అనుకూలమైనటువంటి బుద్ధితో ప్రవర్తించినట్లయితే ఆయుర్వృద్ధి, దాంతోపాటు యశోవృద్ధి కలిగి ధర్మార్థ కామాలను సంపూర్ణంగా ఆచరించేవాడివి కాగలవు. ఈ విధంగా ధర్మబుద్ధితో ప్రవర్తిస్తే అతని రాజ్యం ఎన్నడూ నశించదు. ఈ విధంగా ప్రవర్తించిన రాజు భూమండలాన్ని అంతటిని కూడా జయించి సుఖిస్తూ దినదినాభివృద్ధి చెందుతాడు. శాస్త్ర కుశలులతో, విద్వాంసులతో సాంగత్యం లేక నీ మంత్రులతో మూర్ఖులు ఎవరైనా పవిత్రాత్ములపై దొంగతనం అనే నేరాన్ని మోపి వారి ధనాన్ని అన్యాయంగా కాజేస్తున్నారా? లోభం వల్ల అధికంగా ధనాన్ని సంపాదించాలని వారికి మరణశిక్షను విధిస్తున్నారా?
యుధిష్ఠిర, పరలోకం లేదు, ఈశ్వరుడు లేడు అనే నాస్తిక్య భావం, అసత్యం, కోపం, ఏమరపాటు, దీర్ఘచింతనం, జ్ఞానులతో సహవాసం చేయకుండటం, ఆలస్యం, పంచేంద్రియ విషయాల్లో ఆసక్తి చూపటం, ప్రజోపయోగ విషయాలలో ఒక్కడే ఆలోచన చేయటం, అర్థశాస్త్రం తెలియని మూర్ఖులతో ఆ విషయాల గురించి ఆలోచించటం. ఇది చాలా ఇంపార్టెంట్. అర్థశాస్త్రం అన్నప్పుడు డబ్బుతో పాటు పరిపాలనాపరమైనటువంటివి అన్నీ కూడా వస్తాయన్నమాట. సో అవి తెలియనటువంటి వాళ్ళతో మనం అసలు ఎప్పుడు కూడా డిస్కషన్ చేయకూడదు అనమాట. అలా డిస్కషన్ చేస్తామంటే మనం కూడా ఓ రకంగా మూర్ఖులు అన్నట్టు అయిపోతూ ఉంటాం. అది ఒకసారి మాత్రం చూసుకోండి. నేను ఈ విషయంలో కొన్ని కొన్నిసార్లు మన కామెంట్స్ పెడుతూ ఉంటారు, అసలు వాళ్ళు వీడియో పూర్తిగా చూడరు, అండ్ పెడుతున్న దానిలో సరైన అర్థం ఉండదు. బట్ పాపం చెప్తానని చెప్తానా, ఇక స్టార్ట్ అయితే వాళ్ళు అరాచకం మామూలుగా ఉండదు అనమాట. అప్పుడు అనిపించింది నాకు బుద్ధి లేదురా బాబు రిప్లై ఇచ్చానని చెప్పేసి. లాస్ట్ 3-4 డేస్గా ఈ పాస్టర్ ప్రవీణ్ సంబంధించిన ఇష్యూస్లో కింద కామెంట్స్ చూసి నాకు అదే అనిపించింది. నేను వీడియోలో ఏదైతే చెప్తానో అదే కింద కామెంట్స్లో అడుగుతారు, ఏది మీరు ఇది చెప్పలేదా అని. వీడియో చెప్పాను చూడు బాబు అంటే ఆహా మళ్ళీ నో రెస్పాన్స్ అనమాట. ఆ కామెంట్కి ఆ రిప్లై ఉంటుంది, మళ్ళీ అగైన్ అటువంటి కామెంట్లు మళ్ళీ ఒక 4-5 వస్తాయి. అప్పుడు నాకు అనిపించింది, బాబోయ్ ఒకరి మించి ఒకరు మూర్ఖులుగా ఉన్నారు ఈ సొసైటీలో, వాళ్ళతో డిస్కస్ చేయడం కరెక్ట్ కాదు, మూర్ఖులు అన్నట్టు మనం వదిలేయాలరా బాబు అని చెప్పేసి. సో అలా వదిలేయాలన్నమాట. అర్థశాస్త్రం తెలియని మూర్ఖులతో ఆ విషయం గురించి ఆలోచించడం, నిశ్చయించుకున్న కార్యాలను చేయకుండటం, రాచరిక రహస్యాలను బయటపెట్టడం, మంగళకరమైన ఉత్సవాలను చేయకుండాట, ఒక్కడితో శత్రువుపైకి దాడికి వెళ్ళటం అనే ఈ 14 రాజదోషాలు. సో పైనుంచి పరలోకం లేదు, ఈశ్వరుడు లేడు నాస్తిక భావం, అసత్యం, కోపం, ఏమరపాటు, దీర్ఘచింతనం, జ్ఞానులతో సహవాసం చేయకుండటం, ఆలస్యం, పంచేంద్రియ విషయాలలో వచ్చేసి ఆసక్తి చూపటం, ప్రజాపయోగ విషయాలలో ఒక్కడే ఆలోచన చేయటం, అర్థశాస్త్రం తెలియని మూర్ఖులతో ఆ విషయాలను గురించి ఆలోచించటం, నిశ్చయించుకున్న కార్యాలను చేయకుండా ఉండటం, రాచరిక రహస్యాలను బయటపెట్టడం, మంగళకరమైన ఉత్సవాలను చేయకుండా ఉండటం, ఒక్కడితో శత్రువుపైకి దాడికి వెళ్ళటం, ఈ 14 కూడా రాజదోషాలు. ఈ 14 దోషాలన్నీ విడిచిపెట్టావు కదా, వీటి చేత రాజు తప్పక నష్టపోతాడు. సో అవి గనక ఉన్నట్టు రాజు తప్పక నష్టపోతాడు, కాబట్టి నీకు వద్దయ్యా అన్నట్టు చెప్తున్నాడు. ఇక నీ వేదాలు సఫలమయ్యాయా? నీ ధనం సఫలమైందా? నీ స్త్రీలు అందరూ సఫలమయ్యారా? నీ శాస్త్రజ్ఞానం సఫలమైందా? ఆ విధంగా నారదుడు ప్రశ్నించిన తర్వాత యుధిష్ఠిరుడు నారదునితో, దేవర్షి, వేదాలు ఏ విధంగా సఫలమవుతాయి? ధనం ఎలా సఫలమవుతుంది? స్త్రీల సాఫల్యం ఏ విధంగా ఉంటుంది? శాస్త్రజ్ఞానం ఏ విధంగా సఫలమవుతుంది అని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా నారదుడు ధర్మరాజుతో, రాజా, వేదాలు నీవు చేసే నిత్యాగ్నిహోత్ర క్రియకు ఫలాలు, ధనానికి దానం భోగమే ఫలం. వేదాలు నీవు చేసే నిత్యాగ్నిహోత్ర క్రియకు ఫలాలు, ధనానికి దానం భోగమే ఫలం.
డబ్బు ఉంది కదా, ధనం ఎలా సఫలమవుతుంది? నీ దగ్గర ఉన్న డబ్బుని దానం చేయాలి. అది కూడా ఎలాగ అపాత్రదానం చేయకూడదు. మరలా దానం చేస్తున్నప్పుడు ఏదైతే వస్తుందో రిజల్ట్ అది ఫలం. భార్య రతి సంతానం అనే ఫలాలను ఇస్తుంది. భార్య అన్నప్పుడు ఎలా చెప్పినారు? స్త్రీల సాఫల్యం ఏ విధంగా ఉంటుంది అంటే నీ స్త్రీలు అందరూ సఫలమయ్యారా? నీ స్త్రీలు అందరూ సఫలమయ్యారంటే స్త్రీ భర్తకి రతి సంభోగం విషయంలో రిజల్ట్ ఫలం ఇవ్వాలా, అలాగే సంతానం అనే ఫలాలను ఇస్తుంది. శాస్త్రజ్ఞానానికి సదాచార వృత్తి ఫలం. పైన ఇంకోటి అడుగున్నాడు కదా, నీ శాస్త్రజ్ఞానం సఫలమైందా? మరి అదేంటయ్యా అన్నాడు. శాస్త్రజ్ఞానానికి సదాచార వృత్తియే ఫలం. నువ్వు ఏదైతే సక్రమంగా చేస్తుంటావో అదే ఫలం. రాజా, ఇవన్నీ విని మహాతపస్వి అయినటువంటి నారద మహర్షి ధర్మాత్ముడు యుధిష్ఠిరుడిని మరలా ప్రశ్నిస్తున్నాడు. వైశంపాయనుడు జనమేజయునికి చెప్తున్నాడు. ఇవన్నీ విన్నాడు ఎవరు? మహాతపస్వి అయినటువంటి నారద మహర్షి ధర్మాత్ముడు యుధిష్ఠిరుడిని మరలా ప్రశ్నిస్తున్నాడు. నారదుడు యుధిష్ఠిరుడితో అడుగుతున్నాడు, రాజా, పన్నులు వసూలు చేసే నీ సేవకులు లాభార్జన కోసం బహుదూరం నుండి వచ్చిన వ్యాపారం నుండి సరిగ్గా పన్నులు వసూలు చేస్తున్నారా? అధికంగా వసూలు చేయడం లేదు కదా. వేరే చోట నుంచి ఎవరో మన దగ్గరికి వచ్చారు వ్యాపారం చేయడానికి, వాళ్ళ దగ్గర పన్నులు సక్రమంగానే వసూలు చేస్తున్నారా? ఎక్కువగా వసూలు చేయట్లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికా నుంచి మనం కొన్ని వస్తువులు ఇంపోర్ట్ చేస్తున్నాం. That means వాళ్ళు ఇక్కడ మనకు అమ్ముకుంటున్నారు, మనం ట్యాక్స్లు వేస్తున్నారు. ట్రంప్ ఏమంటున్నాడు? బాబు అమెరికా ఎక్కువ ట్యాక్స్లు ఇస్తుందయ్యా అంటున్నాడు. మనం వచ్చేసి అలా కాదు, మావి మీకు ఇస్తున్నాం కదా, సో విన్ విన్ సిచ్యువేషన్ చూద్దాంలే అన్నారు. సరే అట్లయితే అన్నాడు. బట్ చైనా, కెనడా, మెక్సికో విషయంలో మాత్రం మీరు ఘోరంగా ఉన్నారు బాబు అని చెప్పేసి వాళ్ళు గట్టిగా వాళ్ళ మీద పన్నులు వేశాడు. ఈ విషయంలో మనం మాత్రం ఫ్రెండ్లీగా ఉన్నట్టే లెక్క. ఇది ఇక్కడ అలా ఎక్కువ పన్నులు వేయకూడదు అనమాట. మహారాజా, ఆ వ్యాపారులు నీ నగరంలోనూ రాజ్యంలోనూ ఆదరింపబడుతూ జనానికి ఉపయోగపడే సామాగ్రిని అమ్ముతున్నారా? వాళ్ళ పన్నులు వసూలు చేసే ఆ సేవకులను మోసగించడం లేదు కదా. సో మన దగ్గర ఏంటి, అడ్డదిడ్డంగా ఏవి పెడితే ఇంపోర్ట్ అవుతున్నాయి. కొన్ని ఎలా ఇంపోర్ట్ అవుతున్నాయి? దుబాయ్ నుంచి గోల్డ్, ఆ తర్వాత చైనా నుంచి దిక్కుమాలిన ఫోన్లు, అవి ఇవి, అవేంటి ట్యాక్స్ ఎగ్గొట్టేసి వస్తూ ఉంటాయి. సో మరి అవి కూడా చూసుకోవాలి కదా. అంటే మోసగిస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి అంటారు గవర్నమెంట్ని. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవుతుంది. ఎందుకు? Prevention of money laundering act. ఎందుకు ఏంటంటే ఇది అక్రమంగా డబ్బు. మన బెట్టింగ్లు కూడా అంతే కదా చేసింది. నెక్స్ట్, నీవు ధర్మాన్ని అర్థాన్ని తెలిసిన పండితుల మాటలను అర్థశాస్త్రంలో సంపూర్ణ పాండిత్య కలిగిన వృద్ధుల ధర్మార్థ వచనాలను వింటున్నావా? వ్యవసాయం వల్ల వచ్చే ఫలాలను, పుష్పాలను, గోవుల నుండి వచ్చే పాలు, నెయ్యి మొదలగు పదార్థాలు నీవు ఉపయోగించడానికి ముందు ధర్మార్థం బ్రాహ్మణులకు సమర్పిస్తున్నావా? మహారాజా, నీవు నియమించిన శిల్పులందరికీ ఒకే పర్యాయం 4 నెలల వరకు సరిపడే వేతనం, ఉపకరణాలు సమకూర్చిస్తున్నావా? శిల్పులు అన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ పనులు బాగా బిజీగా ఉండిపోతారు కదా. సో వాళ్ళకి ఏం చేయాలంటే 4 నెలలకు సరిపడే వేతనం, ఉపకరణాలు, అంటే శిల్పులు ఎవరైతే ఉన్నారో వారికి శాలరీస్తో పాటు పనిముట్లు ఇవన్నీ కూడా 4 నెలలు సరిపడే ఇవ్వాలన్నమాట. సో రిమైనింగ్ రేపు కంటిన్యూ చేద్దాం.